హన్మకొండ పట్టణంలోని యాభై నాలుగవ డివిజన్ ప్రజాపాలనలో భాగంగా స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ అసంతృప్తిగా ఉన్న మహిళా భవనానికి పది లక్షలు కేటాయిస్తున్నట్లు మరియు రెండు కమ్యూనిటీ భవనాలకు స్థలం కేటాయించే స్థానిక శ్మశాన వాటికను జిల్లాలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, పక్క డివిజన్ కార్పొరేటర్లు, రెవెన్యూ, విద్యుత్, రక్షణ, ఆరోగ్య వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
గుడి కానీ బడి కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ వీటిని ఎక్కడ కూడా ఎక్కడ మిస్ కానివ్వకుండా కొద్దిగా మీరు ప్రత్యేక దృష్టి పెట్టండి దీని మీద. ఇప్పుడు ఆ కమ్యూనిటీ హాల్స్ కూడా కొన్ని రెండు జాగాలు నేను చెప్తాను, రేపు కూర్చొని మాట్లాడదాం. అది మాట్లాడినాక ఈ వారం లోపల అది దాన్ని ప్రారంభించారు. ఎలక్షన్ కోడ్ రాకముందుకు పదకొండో తారీఖు పన్నెండుకు వస్తుంది కోడ్. అవి రాకముందుకే ఎవరికొరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని పిలిపించి మాట్లాడినా వాటిని మూడు మూడు వందలు ఆరు వందల గజాలు కావాలి వాటిని రెండింటికి చూద్దాం. అది
చెప్పుకోవచ్చు. మీరు అందరి మీద పడ్డట్టు.
ముఖ్య ఉద్దేశం
జర ఆగు, ఆగు, పో, మధ్యలో పోకు, ఆగు. ఆగు, మాట్లాడతాను
ఈ యొక్క డివిజన్లో యాభై నాలుగవ డివిజన్లో
మాట్లాడతాను కదా.
కొద్ది అమ్మ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే ఒక పది నిమిషాల్లో మన కార్యక్రమాలన్నీ మనం ప్రారంభించుకోవచ్చు. యాభై నాలుగవ డివిజన్ అంటే నేను ఇక్కడ మొన్నటి వరకు ఇక్కడనే ఈ వాడలో ఉండిపోయిన వ్యక్తిని. ఈ వాడని ప్రత్యేక దృష్టితోటి సారీ దానికి పక్కకు జరగ అందరికి అవపడలేదు, కొంచెం ఇటు వెనకకన్నా రాని పక్కకి ప్రత్యేక కోణంలో చూడటానికి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవటానికే అధికార యంత్రాంగం ఇక్కడ మొదటికేలి కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు మరియు వాడ కార్పొరేటర్ మరియు పక్క డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా వేదిక మీదకి రావాలి. ఉన్నారు ఇక్కడ ఉండగా ఇంతమంది శ్రీమన్ మనం గతంలో వాగ్దానాలు చేసినటువంటి కమ్యూనిటీ హాల్స్ కూడా ప్రత్యేకంగా వాగ్దానం చేయడం జరిగింది.
మళ్ళీ బయట ఇస్తాను అట్లా.
ఆ రెండింటికి కూడా ఈ వారం పది రోజులలోనే కమ్యూనిటీ హాల్స్ సెలక్షన్ చేసుకోవటానికి కూడా నా వంతుగా నేను డబ్బులు ఇవ్వటానికి ఈ వాడకు రావటం జరిగింది. మరి గతంలో చాలామంది చారి పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా నేను వాగ్దానం చేయటం జరిగింది. ఎలక్షన్ల ముందు ఉప్పరి కులస్తులకు కూడా వాగ్దానం చేయటం జరిగింది.
ఇవి రెండు కమ్యూనిటీ హాల్లే కాకుండా మహిళలకు కూడా ఇన్కంప్లీట్ ఉన్న ఒకటి ఇప్పుడు ఒకటి ఉండే కదా పాతది, ఇది స్లాబ్ పడ్డది కదా, దానికి కూడా ఈరోజే అడిషనల్గా పది లక్షల రూపాయలు నేను ఇప్పుడే శాంక్షన్ దానికి కూడా ఇస్తున్నాను. ఎందుకంటే వీటన్నిటికీ వాడల ప్రదీప్ కానీ స్వప్న కానీ వీళ్ళందరూ సత్యం కానీ వీళ్ళందరూ పొద్దుగా లేస్తే వాడల మేము ఏ ముఖం పెట్టుకొని తిరగాలే, మాకు తక్షణం లేట్ అయితే పదేళ్ళు ఆగిర్రు, రెండు మూడు నెలలు ఆగలేకపోతే ఎట్లా? నేను వస్తే ఏదో ఆంధ్రాబాద్ వచ్చి ఐదు నిమిషాలు పోయటానికి కాదు కదా, వచ్చి ఒక రోజంతా కేటాయించి ఇక్కడ కూర్చొని మనం ఏమేం చేయాలి దీనికి. ఇప్పుడు ఈ శ్మశాన వాటికే ఉన్నది, జిల్లాల కాదు ఎక్కడ కూడా లేని విధంగా దాన్ని తీర్చిదిద్దటానికి సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలైనా దాన్ని చాలా ఆదర్శవంతంగా తీయటానికి ఉమ్మడి జిల్లాల నేను గతంలో తిరిగి వాగ్దానాలు చెప్పేటోని కాదు, ఈయనే కూర్చొని ఆ పనులు చేయించి ఇక్కడనే మనం, ఎందుకంటే పోచమ్మ గుడికి వచ్చినా ఇక్కడి నుంచే మొదట ప్రారంభిస్తున్నా. అమ్మవారి గుడికి కూడా ఈ రెండు మూడు రోజుల్లోనే నేను ఎక్కువ సమయం కూడా కేటాయించాను. గుడికి కూడా మంచి చేయటానికి నా వంతు సహాయం చేసి గుడిని కూడా ఆ పెద్ద మనిషికి తోడుగా అందరం ఉండి కలిసికట్టుగా చేద్దామని చెప్పి నేను ఆ వంతు నేను చేస్తాను ఈ రెండు మూడు రోజులలోనే. శ్మశాన వాటికని మాత్రం జిల్లాలో ఎక్కడ లేని విధంగా చూసుకోవటానికి అదొకటి. ఆల్రెడీ అధికార యంత్రాంగం ఎంఆర్ఓ గారు కానీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ అందరినీ తీసుకునే రావటం జరిగింది. ఇక్కడ రోడ్లు ఏమున్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం ఏమున్నాయి, కబ్జాలు ఉన్నాయి. ఆ కబ్జాలను కూడా అన్ని ఎంఆర్ఓ గారు ఇక్కడ ఏవేవైతే కబ్జాలు ఉన్నాయో అలా నిర్మోహమాటంగా వాటిని రికవరీ చేసుకొని ఈ పది మందికి ఉపయోగపడే విధంగా, ఒక్కరికి కాకుండా పది మందికి ఉపయోగపడే విధంగా వాటిని తీసేసి గవర్నమెంట్ పరంగా ఉపయోగపడేటట్టు మీరు చేయవలసింది. దానికి వాడలో ఉన్న అందరూ కూడా సహకరించాలి మీరు కూడా. ఎందుకంటే మందబలం ఉన్నదనో లేకపోతే ఇంకేదో ఉన్నదనో తీసుకొని గుంజుకొని పది మందికి ఉపయోగపడేదాన్ని ఒకరిద్దరు ఇది చేసుకోవటానికి వీలు లేకుండా కార్పొరేటర్ గారు మీరు కూడా ఇక్కడ అన్ని విధాల రా పార్టీలకు అతీతంగా మన డివిజన్ని మనం సరిదిద్దుకునే విధంగా అందరూ సహకరించండి. అందరూ కూడా, ఎందుకంటే మనం గుడి ముందు ఎందుకు పెట్టినామంటే ప్రత్యేకంగా మనం దీనిని ఆమోదించటానికి అందరం ముందుకు రావాలని చెప్పటానికి. దీనికి బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ఏ కానివ్వండి, కాంగ్రెసే కానివ్వండి, అందరూ కూడా సహకరించండి. చెయ్యబోయే దానికి ఒక చెయ్యబోయే మంచి పనికి అందరూ సహకరించండి. నలుగురి స్వార్థాల గురించి మిగతా తొంభై నాలుగు తొంభై ఆరు మందిని ఇబ్బంది పెట్టకుండా చూడటానికి చేయండి. నా వంతు సహాయంగా మీరు రెండు ఆశిస్తే పది చేసే బాధ్యత నాది. అదేవిధంగా రోడ్లు ఇంపార్టెంట్ ఉన్నాయి. మొన్న ఎక్కడెక్కడైతే మునిగినాయో మునగకుండా నయీంనగర్ బ్రిడ్జ్ వర్కులు కూడా అవి తొందర తొందర స్పీడ్గా చేసి నీళ్ళు ఇటు రాకుండా డైవర్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అది ఎండాకాలం లోపటే వానాకాలం రాకముందుకే ఆ పనులు కూడా కంప్లీట్ అయ్యి వీలైన కాడికి రాకుండా తొంభై శాతం రాదు నాకు తెలుసు, అది వంద శాతం కూడా రాదు, కానీ ఐదు పది శాతం ఇక భారీ వర్షాలు పడితే చెప్పలేము తప్ప ఇదివరకు వచ్చినంత కొంచెం కూడా రాకుండా ఏర్పాటు చేస్తున్నాం. మరి వాడ మనవాడ అనుకొని అందరూ కూడా మీడియా సోదరులు కూడా ఉదయాన్న లేస్తే రోజు అర్ధ గంట దీని గురించి అందరూ కూడా కేటాయించి ఈ వాడ నా ఒక్క గల్లీ అయిపోయింది కదా పక్కది నాకు సంబంధం లేదు అనేదాన్ని కాకుండా అందరూ కూడా అన్ని వాడలకు సంబంధించినటువంటి వాటిని పర్యవేక్షిస్తూ వాడ పెద్దల మనుషులు, వాడకైతే పెద్ద మనుషులు కమిటీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ వాడకు ప్రత్యేకంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న అనుభవం ఉన్నటువంటి డివిజన్ ఇది. ఈ డివిజన్ గెలిచినామంటే ఇరవై ఆరు డివిజన్ ఇరవై ఐదు డివిజన్లు గెలిచినట్టే అంత ఈ డివిజన్ ఇది. అందరూ మంచి తెలివివంతులు కాబట్టి మీరందరూ కూడా ఇక్కడి నుంచి ప్రారంభించడానికి కారణం ముఖ్య ఉద్దేశం అది. దీన్ని త్వరలోనే నాలుగు నెలల లోపట ఊహించని విధంగా ఈ డివిజన్ని తీర్చిదిద్దుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీరు ఒకటెనక ఒకటి ఒకసారి అన్ని చేయడానికి అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు, కానీ ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి సీరియల్గా చేసుకుంటూ మనం పోదాం. అది సంవత్సరాలు కాకుండా నెలల లోపలనే కంప్లీట్ చేసుకుందాం. ఇప్పుడు అత్యవసరంగా ఉన్నాయి మనకు కొన్ని ఉన్నాయి, వాటిని ముందు ప్రారంభించుకుందాం. నాకు.